కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లి అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీ ధర్మశాస్త అయ్యప్ప జన్మదినం పురస్కారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దండపాణి గురుస్వామి వారి కుమారుడు శ్రీ కుమారవేలు గురుస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా గురుస్వామి డాక్టర్ కంద నానాజీ మాట్లాడుతూ మనమంతా అందరి బంధువులం, అయ్యప్ప సేవకులం అంటూ కులమత భేదాలు లేకుండా అయ్యప్ప స్వామి మాలాధారణ చేసిన భక్తులకు అన్నదాన మరియు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి వేలు గురుస్వామి వారి చేతుల మీదుగా ఘనంగా సత్కరించడం జరిగిందని ఆయన అన్నారు. ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయండి, లేక ఆర్థికంగా సహాయపడండి అంటూ అయ్యప్ప భక్తులకు వివరించారు. అదేవిధంగా మన ఇల్లు ట్రస్ట్ పెద్దాపురం కాకినాడ ఆశ్రమంలో కూడా అనేక అన్నదాన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి పలు గ్రామాల నుండి అయ్యప్ప భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా కొంచెం కొంచెం వెనక్కి జరిగితే అందరూ పడతారు. ఈయనే సప్లై చేస్తాడట నలభై రోజులు కూడా. తక్కువ వస్తే నేనున్నాను ఇవ్వడానికి చేస్తూ సంవత్సరం సంవత్సరం కూడా అలా కొనసాగిస్తున్న వ్యక్తులండి వీళ్ళు. కంటా శివాజీ గారు, కాసాపు వీరబాబు గారు, మే వివిధ గ్రామాల్లో ఉన్న అన్నదాతలు రాలేదండి. అయ్యప్ప స్వామి పుట్టినరోజు మనందరికీ తెలిసిందే. గత కొన్నాళ్ళుగా చాలామంది ఏమనుకునేవారంటే అండి, విషు ఏప్రిల్ పద్నాలుగో తారీఖునే అయ్యప్ప స్వామి పుట్టినరోజుగా భావించేవారు. నేను ఎంతోమందిని చెప్తుంటే లేదు లేదండి ఏప్రిల్ పద్నాలుగు కదండి అనేవారు. గత ఐదు సంవత్సరాలుగా మేము ఏం చేసామంటే అండి, మా అందరు బంధువులు అయ్యప్ప సేవకులు అనే ఒక సేవా ట్రస్ట్ని ఏర్పాటు చేసుకుని ఆ ట్రస్ట్ ద్వారా చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టామండి. అందులో భాగంగా పెద్దాపురాన్ని పెద్దాపురం పట్టణంలో ఉన్నటువంటి బాధ్యత ట్రస్ట్ వారి మన ఇల్లు అనే వృద్ధాశ్రమం ఒకటి ఉందండి. వాళ్ళు వృద్ధాశ్రమం అన్నివ్వరు, మన ఇల్లు. అక్కడ ప్రతి సంవత్సరం కూడా అన్నదానం జ- చేయడం జరుగుతుందండి మా సంస్థ తరఫున. అలాగే కాకినాడలో మానవీయ వృద్ధాశ్రమం ఒకటి ఉందండి. అక్కడ చేస్తూ గురువు గారిని అక్కడికి పిలిచేవాళ్ళం అండి. గురువుగారు మీ చేతుల మీదుగా చేయాలండి ఇది కార్యక్రమం అని. చాలా చక్కగా చేస్తున్నారయ్యా, మా మేమే ఇక్కడ ఇంతమంది ఉండి ఎవరు అది చేయడానికి ముందుకు రావట్లేదు, మీరు అంత దూరం నుంచి వచ్చేస్తున్నారు, చాలా అభినందనీయం అనేసరికి మాలో బాధ్యత ఇంకా చాలా పెరిగినట్టు అనిపించింది. గురుగారు చెప్పిన ఒకే ఒక్క చిన్న మాటకి మీరు బాగా చేస్తున్నారు అనే ఆలోచన, దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి సంవత్సరం కూడా మేము వివిధ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి. అందులో భాగంగా ఈ వినూత్న కార్యక్రమాన్ని ఈ సంవత్సరం తీసుకురావాలనే ఆలోచన ఫస్ట్ నేను గురువు గారి దగ్గర పెట్టామండి. గురువు గారు మంచి ఆలోచనే చేయండి అని అన్నారు. కానీ గురువుగారు ఖాళీ లేదు, మీరే చేసుకోండి అని ఇండైరెక్ట్గా చెప్పారు. గురువుగారు మీ చేతుల మీదుగా స్టార్ట్ చేద్దామండి. ఉన్నవాడికి భోజనం పెట్టడం దేనికి? వాడు రకరకాల ప- పంచపక్ష పరిమాణాలతో తినగలరు. తినలేని అంటే తినడానికి అన్నం లేని నిరుపేదలకు మాత్రం కనీసం ఇద్దరికైనా భిక్ష పెట్టండి. ఆ రోజు అయ్యప్ప పుట్టు అయ్యప్ప స్వామి పుట్టినరోజు నాడు నిరుపేదలకు ఇద్దరికైనా భిక్ష పెట్టండి చాలు. లేదా నిరుపేదలు ఉన్నారు, వాళ్ళు ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నారు, వాళ్ళు వైద్యం చేసుకోవడానికి వైద్యానికి మందులకి ఇబ్బంది పడుతున్నారు, చేయాలనుకుంటే కొన్ని మందులు కొనివ్వండి, లేదంటే ఆర్థిక సాయం చేయండి. వాళ్ళకి అవసరాల నిమిత్తం కుటుంబ క- ఆ, సరుకులు బియ్యం అను కూరగాయలను ఏదో మనవంతుగా, అంటే వాళ్ళని పోషించేయటం లేదు కానీ మనం మనవంతుగా సేవా కార్యక్రమంగా మనం చేస్తే అది వేరొకరు చూసి వాళ్ళు కూడా వాళ్ళు వా- సేవా కార్యక్రమం చేయడానికి ముందుకు వస్తారని ఆశ అండి. మన పిల్లలు పుట్టినరోజు, మన పుట్టినరోజు, మన పెళ్లి రోజు ఉంటుంది. ఆ రోజు ఒక ఇద్దరికైనా సరే సేవా కార్యక్రమం చేయండి. నేను అయ్యప్ప భక్తుడిని, నేను అయ్యప్ప స్వామిని భక్తుడి గారికి నేను ఈ సేవ చేస్తున్నాను నాకు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని అని మీ గ్రామంలో చేయండి. మాకు ఎవరికి డబ్బులు ఇమ్మని కాదండి, మీ గ్రామంలో స్వచ్ఛందంగా మీరు లేని వాళ్ళు ఎవరో మీకు తెలుస్తారు. లేకపోతే ఎవరో ముసలమ్మ ముసలాయన ఉంటారు, ఎక్కడో ఊరు బయట పడుకోవడమో ఎక్కడో ఉంటారు, వాళ్ళకు రెండు దుప్పట్లు కొని ఒక ఇద్దరికి ఇవ్వండి. ఇటువంటి ఏదో సేవా కార్యక్రమాలు చేసి మన అయ్యప్ప భక్తిని, అయ్యప్ప సేవని మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశించి ఆశిస్తూ ఇప్పుడు అసలు కార్యక్రమంలోకి.